నెల్లూరు నగరంలోని మూడు, నాలుగు డివిజన్లలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పర్యటించి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairperson T Anuradha, T D P నాయకులు మామిడాల మధు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పర్వాలేదు పర్వాలేదు. వెంకటేశ్వర కానీ వెంకటేశ్వర కానీ రమ్మని ఎవరో ఒకరు. మీరు ఎవరో ఒకరు రాస్తుండాల. ఇప్పుడు సోమవారం మేము సదస్సు.
Sir sir media బండి సైడ్ సైడ్
అన్న, చెక్కులు నేను ఇచ్చాను, మీరు వీడియో తీసుకోండి.
మూడో డివిజన్ నుంచి అవ్వారు రాజా గారు, అవ్వారు రాజా గారు,
ఇదిగో
చావా హైమావతి గారు,
sir sir sir
Malreddy Srinivasulu Reddy గారు,
sir sir
Sheikh Waheeda గారు.
sir sir
ఐదో డివిజన్ నుంచి షేక్ మౌలాలి గారు.
ఇటు పక్కన sir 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 sir.
మీరు ప్రెసిడెంట్, ట్రస్ట్ ఇన్ఛార్జి కంటిన్యూ చేస్తారు. అందరికీ నమస్కారాలండి. ప్రతి నెల ఒకటవ తేదీ వస్తే ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలో తెల్లవారుజాము ఐదు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల లోపల దాదాపు తొంభై తొమ్మిది పర్సెంట్ పైగా పేదలు, నిరుపేదలు ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఆ రోజు ఒక మహా పండుగ. ప్రతి నెల ఒకటవ తేదీ రాష్ట్రంలో ఒక పండుగ.
తిరుమల ఓకేనా?
గత ప్రభుత్వం చేసిన అనేక అవతకలు చేసిన గత ప్రభుత్వం అనేక అవతకలు చేసిన ఖజానా ఖాళీ అయిపోయినా, పది లక్షల కోట్ల అప్పుండి అప్పు తీరుస్తూ ఉన్నా, ఇబ్బందులు పడుతున్నా ముఖ్యమంత్రి గారు మాట తప్పకూడదని ప్రభుత్వం తిరిగి రాగానే అరియర్స్తో కూడా మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చారు ఒక్కొక్కరికి. మూడు నెలలు అరియర్స్ నాలుగు లక్షలుగా మూడు మొత్తం ఏడు వేలు ఇచ్చారు, ఏదైతే చెప్పారో మాట తప్పకుండా. అంతేకాకుండా ఏదైతే మూడు వేలు నాలుగు వేలు చేస్తామన్నారో నాలుగు వేలు చేశారు. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు చేశారు. బెడ్ మీద ఉండి లేకుండా అటెండర్ సపోర్ట్ కావాల్సింది పదిహేను వేలు చేశారు. కిడ్నీ పేషెంట్స్, క్రానిక్ పేషెంట్స్కి పదివేలు. ఇవన్నీ ఖజానా లేకపోయినా ఎన్నో ఇబ్బందులున్నా మాట తప్పకూడదు. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి పెన్షన్ ఒకే ఒక రోజు ఒకటో తేదీ ఇస్తున్నారు. అరవై మూడు లక్షలకి ఒకరికిద్దరు కాదు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో అది నాలుగు వేల పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం ఏది లేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట తప్పకూడదు, ప్రజలకు మాట ఇచ్చాం, మనల్ని ఎన్నుకున్నారు చేయాలనే ఉద్దేశంతో. అంతేకాకుండా ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని మాట చెప్పారు. తల్లికి వందనం మాట చెప్పిన ప్రకారం దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు వేశారు. అంతా ఇంత కాదు. అదేవిధంగా రైతు సోదరులకు ఏదైతే ఇరవై వేలు ఇస్తామనో కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మనం వచ్చి పద్నాలుగు వేలు. మొదటి ఇన్స్టాల్మెంట్ కేంద్ర ప్రభుత్వం వేసింది, మనం వేసాం. ఈ విధంగా అన్నా క్యాంటీన్స్, అన్నా క్యాంటీన్ చక్కగా ఐదు రూపాయలకి చక్కటి భోజనం పేదల నిరుపేదలు పెడుతుంటే గత ప్రభుత్వం మూసేసింది రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్. ఐదు రూపాయలకి రెండు లక్షల నలభై వేల మంది రోజు భోంచేస్తున్నారు. వాళ్ళు ఏం పాపం చేశారు? అయితే ఈ ప్రభుత్వం రాగానే తెరిపిస్తామని వచ్చిన వంద రోజుల లోపలే అన్నా క్యాంటీన్స్ తెరిపిస్తాం. అవే కాకుండా మరొక డెబ్బై ఒక్క అన్నా క్యాంటీన్స్ కూడా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అవన్నీ వర్క్ అయిపోవచ్చినాయి. బహుశా డిసెంబర్ నెలలో వాటిని ఇనాగ్రేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామో మాట చెప్పిన ప్రకారం మహిళలకి రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం చేశాం, ఇచ్చేసాం. ఎందుకంటే డబ్బులుండి కాదు, మాట చెప్పాం, మాట తప్పకూడదని ముఖ్యమంత్రి గారు. ఈ విధంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పిందో వాటిలన్నింటినీ తూచా తప్పకుండా ఇంతవరకు నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసాం. అయితే ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీ తీసుకుంటే, నెల్లూరు సిటీ ఇక్కడ నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను, గెలిచాను. ప్రజలు అత్యధిక మెజారిటీ అక్షరాలు గెలిపించారు. వాళ్ళకి ఏదైతే మాట చెప్పారో అవన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ఎండ్ టు ఎండ్ రోడ్స్ అన్నీ చేస్తూ వస్తున్నారు.
డ్రైనేజెస్ బ్రహ్మాండంగా తీశారు. మున్సిపల్ కమిషనర్లు చేసిన కాంట్రాక్టర్లు చాలా ఎక్సలెంట్గా రెండు అడుగులు మూడు అడుగులు సిల్ట్, గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పేరుకుపోయిన సిల్ట్ని ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చాలా చక్కగా తీశారు. అందువల్ల హయ్యెస్ట్ రెయిన్ నెల్లూరు జిల్లాలో పడినా ఒక్క చుక్క ఎక్కడ నిలవకుండా నీళ్లు వెళ్ళిపోయినాయి. ఎక్కడ బట్టి అప్రిషియేట్ చేస్తున్నారు. నెల్లూరే కాదు, రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో సిల్ట్ తీయించాను. ప్రతి దగ్గర యాక్చువల్గా వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. కారణం ఏంటంటే సిల్ట్ తీసాం. అంతేకాదు, వీటి పర్మనెంట్ సొల్యూషన్స్ కూడా ఆలోచిస్తున్నాం. హై ప్రయారిటీ నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో డ్రైన్స్ కాన్సన్ట్రేషన్ పెట్టాం. చాలా దగ్గర ఆరంతస్తులు ఎనిమిది బిల్డింగ్లు కట్టున్నారు, పక్కన కచ్చా డ్రైన్ ఉంది. వాటిని అన్నిటి స్టడీ చేసాం. ఎంత ఖర్చు అవుద్దంటే ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు కావాలి ఈరోజు డ్రైన్స్ కంప్లీట్ చేయాలంటే. దాన్ని phase one, phase two, phase three చేసాం. ఫేజ్ వన్ ఐదు వేల కోట్లు, ఫేజ్ టూ ఐదు వేల కోట్లు, ఫేజ్ త్రీ బ్యాలెన్స్ పంతొమ్మిది వేల కోట్లు. ఈ ఐదు వేల ఫేజ్ వన్ ఏంటంటే ఎక్కువ హౌసెస్ ఎక్కడైతే ఉండి డెన్సిటీ ఎక్కువ ఉండి అక్కడ కచ్చా డ్రైన్స్ ఉండి అవన్నీ రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలని ఒక ప్రణాళిక ప్రకారం చేసాం. ముఖ్యమంత్రి గారు దానికి ప్రత్యేకంగా నాలుగు వేల కోట్లు యాక్చువల్గా ఆల్రెడీ శాంక్షన్ చేశారు. దాన్ని కూడా రాబోయే రెండు మూడు నెలల్లో టేకప్ చేసి టెండర్లు పిలిచి అవి కూడా చేయటం జరుగుతుంది. ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది పడకూడదంటే డ్రైన్స్ ఉండాలి, సిల్ట్ తీయాలి. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, డ్రింకింగ్ వాటర్కి ఏదైతే నెల్లూరు ఆగిపోయిందో దానికి హడ్కో నూట అరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసింది. వాళ్ళు కూడా వర్క్ వేగవంతం చేశారు. అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కానీ, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, దాంట్లో రాష్ట్రం మొత్తంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ యాక్చువల్గా ఈరోజు అనేక ప్రాజెక్టులు టేకప్ చేశాం. ఇవన్నీ గత ప్రభుత్వాలు ఆగిపోయినాయి. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వచ్చి మనీ ఆగిపోయింది, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ఆగిపోయింది. వీటిలన్నిటి ఇప్పుడు రివైజ్ చేసాం. అంతేకాకుండా సీఎం రిలీఫ్, సీఎం రిలీఫ్ తీసుకుంటే ఈరోజు నా కాన్స్టిట్యున్సీ నెల్లూరు ఒక్క టౌన్లోనే తీసుకుంటే ఈరోజు వరకు రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు ఇచ్చాం. రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు. ఈరోజు ఒక్కరోజే అరవై రెండు లక్షలు C M relief funds, C M రిలీఫ్ది release చేశాం. ఇలా ముఖ్యమంత్రి గారు ఎవరైతే హెల్త్ యాంగిల్లో ఇబ్బంది అయ్యి హాస్పిటల్లో చేరి ట్రీట్మెంట్ తీసుకుంటారో అవి సబ్మిట్ చేస్తే దానికి కూడా ఇస్తున్నారు. ఇవన్నీ ఒకటే నేను చెప్పేది, నెల్లూరులో డ్రైన్స్, ఉయ్యాల కాలువ, తర్వాత వచ్చి జాఫర్ కెనాలు, జాఫర్ కెనాల్ ఉయ్యాల కాలువ, జాఫర్ కెనాల్ ఉండే సైడ్ కెనాల్స్ కానీ, మల్లప్ప కెనాలు దాని సైడ్ ఉండే కానీ, రామిరెడ్డి కెనాలు దాని సైడ్ ఉండే బ్రాంచ్ కెనాల్స్ కానీ, ఇవన్నీ గత సంవత్సరాల్లో క్లోజ్ అయిపోయినాయి. అటు ఇటు ఆక్యుపై చేశారు. వర్షాలు వస్తే ఫ్లడ్ వెనక్కి తంతుంది. రెండు వేల పదిహేడులో వచ్చిన ఫ్లడ్కి నెల్లూరు సిటీ సగం మునిగిపోయిందంటే కారణం ఏంటంటే ఆ డ్రైన్స్ అన్నీ క్లోజ్ కాబట్టి.
ఏ రోజుకైనా మళ్ళీ అలాంటి వర్షం వస్తే మళ్ళీ అదే పరిస్థితి జరుగుతుంది. అందుకని ముందు జాగ్రత్తగా ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ చేయడానికి యాభై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో శాంక్షన్ చేశారు. దానికి టెండర్స్ కూడా కాల్ఫర్ అయిపోయింది. వచ్చే నెల అంటే ఇవాళ ఒకటి ఈ నెల ఈ నెల పదిహేనవ తేదీ టెండర్లు ఓపెన్ చేస్తారు. చేయంగానే ఆ వర్క్ టేకప్ చేస్తారు. అయితే ఎవరైతే డ్రైన్స్ ఆక్యుపై చేసుకొని ఉండారో దాంట్లో కొంత భాగం వదిలేసుకోక తప్పదు. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఈ ఉయ్యాల కాలువ కానీ, మల్లప్ప కాలువ కానీ, లేదా రామిరెడ్డి కెనాల్ కానీ, వాటి బ్రాంచెస్ కానీ, వాటిల్లో ఎవరైతే ఆక్యుపై చేసుకొని మూసేశారో అవి కొంత వైడెన్ చేయక తప్పదు. ఏం చేస్తున్నాం అంటే రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తున్నాం. కాంక్రీట్ వాల్ కట్టి స్లాబ్ వేయకుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెల్లూరు చేసి దోమలు లేని నగరం చేయాలన్నా ఈ కెనాల్స్ ఓపెన్గా ఉంటే దోమలు మళ్ళీ వస్తాయి. దోమలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆ కెనాల్స్ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేయటం అంటే రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయాలి. దానికి యాభై కోట్లు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో శాంక్షన్ చేశారు. టెండర్ బిల్ చేశారు. పదిహేనో తేదీ ఓపెన్ చేస్తారు. బహుశా ఈ నెలాఖరు నుంచి వర్క్ టేకప్ చేస్తారు. దానికి అందరూ సహకరించండి. పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకొని వాళ్ళ ఇల్లు మొత్తం పోతుంటే వాళ్ళకి ఇల్లు కానీ స్థలం కానీ ఇస్తాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పేదవాళ్ళు ఎవరైనా దాని మీద ఇల్లు కట్టుకొని వాళ్ళ ఇల్లు పోతూ వాళ్ళకి ఇల్లు అంటూ లేకుండా ఉంటే, ఇల్లు లేకుండా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా టిడ్కో హౌసెస్ కానీ, లేకుంటే అర్బన్ హౌసెస్ కానీ, లేదా వాళ్ళకి సైట్స్ కానీ ఇవ్వడం జరుగుతుందని మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ తెలియజేస్తాను. Thank you.
Thank you sir, thank you sir.